PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుపతి జిల్లా వడమాలపేట మండలంలోని ఎ.ఎం పురం పంచాయతీలో తడుకు R.S లోని సుంకర వైన్ షాప్ యజమాని ఉమాపతి అతని అనుచరులతో కలిసి అమ్మాణమ్మ అను మహిళ తన సొంత స్థలంలో నిర్వహిస్తున్న దుకాణాన్ని దౌర్జన్యంగా మూయించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి దౌర్జన్యం చేయడం ఏమిటని ఆ మహిళ భావోద్వేగానికి గురయ్యారు. తమకు సొంత స్థలంలో దుకాణాన్ని నిర్వహిస్తుంటే తమకు ఎందుకంత దౌర్జన్యం చేశారో అర్థం కావటం లేదని ఆమె అన్నారు. ఏమైనా సమస్య ఉంటే వచ్చి మాట్లాడాలి కానీ ఇలా దౌర్జన్యం చేయడం ఏమిటని ఆమె అన్నారు. తమపై దౌర్జన్యం చేయడమే కాకుండా రేపు దుకాణాన్ని నేలమట్టం చేస్తానని బెదిరించారని అన్నారు. దీనిపై పోలీసులు ఫిర్యాదు చేస్తానని, పోలీసులు తనకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
దౌర్జన్యంగా వచ్చి నాకు నన్ను పెరికి ఎత్తి లోపల పెట్టేసి ఇది చేసినారు.
ఇప్పుడు ఏం పరిస్థితి నీకు?
నన్ను అంగడి అమ్ముకోనికుండా చేసినారు.
ఎవరు? ఎవరు?
ఆ బ్రాండ్ షాప్ కొన్నాను వాళ్ళ అనుసరులు దొడకొచ్చి ఉమాపతి.
ఎవరు అతను? ఉమాపతి అంటే ఎవరు అయింది?
వడమాలపేట.
వాళ్ళ అనుసరులా?
వాళ్ళ అనుసరులు.
ఏం లాక్ చేసినారా?
లేతే అన్ని ఎత్తి లోపల కొట్టేసినారు. నేనే కూర్చొని ఉన్నాను.
వాళ్ళకేం అధికారము?
ఏం వాళ్ళది అనుకున్నారు, నా దాంట్లో నేను ఉన్నాను.
వాళ్ళదే.
వాళ్ళదనేసి నన్ను ఇది చేసినారు.
ఇప్పుడు నీకేం పరిస్థితి బాధ?
నాకు బాధ, నాది నా జాగాలో ఉంటే వాళ్ళు ఎత్తేస్తే అప్పటికి నాకు లేదా, నాకు న్యాయం చేయాలా.
మీ ఇంటి ఆయన ఏం చేస్తాడు?
మీకు మా ఇంటి ఆయన టీచర్ గురించి చనిపోయినాడు, ఆరోగ్యం సరి లేకుండా చనిపోయినాడు.
సరే, ఓకే. ఇప్పుడు నీకేం కావాలా?
నాకు న్యాయం కావాలా, న్యాయం చేయండి పెద్దలు నాకు దీన్ని ఇది చేసుకొని నేను బతకడానికి నేను అంగడి పెట్టుకుంటే నన్ను ఇవ్వ చేసినారు.
ఏ విధంగా న్యాయం కావాలా?
నాకు ఉందే లేదా, నాకు ఉంది అన్ని నేను కొన్నా కాబట్టి నాకు న్యాయం కావాలా. మీరు న్యాయం చేయండి.
ఏ సంవత్సరంలో కొన్నావు నువ్వు?
96లో వాళ్ళు 2007లో 2007లోనో 5లోనో కొన్ని ఉన్నారు వాళ్ళు.
96లో కొన్నావు.
వాళ్ళు వచ్చి నన్ను వాళ్ళు చెప్పినారని వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ రాసుకున్నానని చెప్పి నన్ను బెదిరించి నన్ను ఈ పని చేసినారు.
ఈ రూమ్ కట్టింది ఎవరు?
కట్టింది నేను, నేను కట్టిన.
నువ్వు కట్టినావా?
వీళ్ళకి 5 ఏళ్ళకి ముందు కూడా కట్టుండే, ఈ రూమ్లోనే ఉన్నాను.
ఇప్పుడు రూమ్ నువ్వు కడితే అతను ఎవరు అగ్రిమెంట్ చేసింది?
అతని దగ్గర అగ్రిమెంట్ చేసుకున్నానని ఈ పని చేసినారు.
ఎవరు చేసింది?
అగ్రిమెంటు చంద్రశేఖర్ రాజు, తేజ అనే అతను, వాళ్ళిద్దరు అబ్బా కొడుకు అగ్రిమెంట్ చేసినారని నన్ను ఈ మరి ఇబ్బంది పెట్టినారు నా బతుకును.
ఓకే, ఇప్పుడు వాళ్ళు చేసిన నీకెట్ట తెలిసిందే?
వచ్చినారు ఇక్కడికే 10-20 మంది పైన వచ్చినారు అందరూ పెద్ద మనుషులంతా.
ఓకే.
అప్పటికి నేను మాత్రం మాట్లాడినాను, ఇది నాదే ఈ సొత్తు, వాళ్ళు కొన్ని వాళ్ళని పోయి వాళ్ళని అడగమని తక్కువ వస్తే కాబట్టి నేను కొనుక్కున్నాను, ఇది నేను ఎప్పుటాంచో ఉన్నాను అది చెప్పిన. ఒక పెద్ద మనిషి వరుణ్ రాజు కూడా ఇక్కడ కొలిచి రాళ్ళు వేసిన తర్వాత ఆయనకి కూడా నేను రీచ్ చేస్తున్నాను నా భూమిని. ఇప్పుడు నాకు లేదని వాడు రాయి పెరికేస్తున్నాడు, సర్వే రాయి పెరికేసినాడు చంద్రశేఖర్ రాజు. పెరికేసి ఇప్పుడు నన్ను కొలుచుకోమంటే నేను ఎట్టు కొలుచుకోను, నేను కొలుచుకోగలుగుతానా? నాకు వయసు ఉందా, నాకు ఎట్లుంది ఆరోగ్యం, నన్ను ఇది లేకుండా వాళ్ళు నన్ను ఏడిపిస్తున్నారు. అది ఇంక నేనేం చెప్పాలనైనా నాకు ఇది మేలు చేయండి, నాకు ధర్మంగా న్యాయం చేయండి.
అమ్మా,
నేను అంగడి పెట్టుకొని ఉన్నాను. నా పేరు అమ్మన్నమ్మ. నేను అంగడి పెట్టుకొని ఉన్నాను బ్రాండ్ షాప్ పక్కన. ఆ బ్రాండ్ షాప్ ఓనర్ వచ్చి నన్ను బెదిరించి అన్నీ ఎత్తి లోపల కొట్టి వాళ్ళు బీగం వేసినారు. వాళ్ళు బీగం వేసినారు. అప్పుడు నా కొడుకు వచ్చి అడుక్కుంటే బీగం వాళ్ళు తీసేసి మళ్ళీ మా బీగం వేసుకునే దాకా పోలేదు, వేయమన్నారు, వేసినారు. ఇప్పుడు నేను ఎట్లా బతకాలా? ఈ ఓనరు ఈ పని వాళ్ళ అనుసరులతో అన్నీ ఈ మరి చేపించినారు.
ఎవరమ్మా?
ఉమాపతి, వడమాలపేట ఆయన బ్రాండ్ షాపు ఓనరు. నేనేం చెప్పేది, మన నిన్న మాట్లాడితే ఇంకా కానీ అంగడి పెడితే నేను కూల్చేస్తాను, తొలిచ్చేస్తాను, నేలమట్టం చేస్తాను అని చెప్పి నన్ను బెదిరిస్తూ ఉన్నారు. నేను ఎట్ట బతకాలా? మీరు దయదలిసి నాకు న్యాయం చేయండి. ఇంక నేను ఏం చేయాలి నాయనా? నా బతుకు నేనేం చేసేది? అది వాళ్ళు 2007-8లో వచ్చిన వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర కొని నాది ఇదే అనేసి దౌర్జన్యంగా వస్తున్నారు. దయచేసి మీరు న్యాయం చేయండి. న్యాయం చేయాలని కోరుకుంటున్నాను నాయన. నేనేం చేసేది, నన్ను ఆలోచించు. నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి కూడా నేను సహాయం అడుగుతాను, అడగదలుచుకున్నాను. నేను నిన్నే పోవాలనుకున్నాను. వాళ్ళు ఈ మారి దౌర్జన్యం చేస్తారని నేను అనుకోలేదు. వచ్చి ఈ మారి చేసినారు. నేనేం చేసేది నాయన? నాకు న్యాయం చేయండి. ఎమ్మెల్యే గారు కూడా మాకు సహకరించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. దయచేసి నాకు న్యాయం చేయండి నాయనా. నేను తిరుగులాడే పరిస్థితి లేదు. నన్ను ఇట్ట ఏడిపిస్తూ ఉన్నారు వీళ్ళు. నేనేం చేసేది? నాకు దయచేసి న్యాయం చేయండి. నాకు ఎట్ట చేస్తారు ఎమ్మెల్యే గారు? అందరూ చేరుకొని నీ సీఎం ఏం చేస్తారో నాకు తెలియదు. నేను నాకు న్యాయం చేయండి. అంతా నా జాగాలోకి వచ్చి నన్ను ఇది చేసి దౌర్జన్యం చేసి ఈ మాది చేస్తూ ఉన్నారు. నేనేం చేసేది? నాకు బాధ ఉంది నాయన. నా కొడుకులు ముగ్గురు, ఒక కొడుకు హైదరాబాద్లో ఉన్నాడు, ఒక కొడుకు చనిపోయినాడు నాయన. కొండపైన పని చేస్తూ ఉండే ఆ స్టీరింగ్ మీదనే పడి చనిపోయినాడు నాయన నా కొడుకు. ఆ బిడ్డలు వాళ్ళు ఉన్నారు, నేను ఎట్ట చాక్కోవాలా నేను ఆ బిడ్డలంతా? నా పెద్ద కొడుకున్నాడు, ఆ బిడ్డలు చదువుకుంటే ఏదో తిరుపతి అట్ట ఇట్ట తిరుగుతూ ఉంటాడు. నేనేం చేయాలా? ఎంగిడి పెట్టుకొని కూర్చోకపోతే నేను చనిపోయిన కొడుకు బిడ్డలు నేనేం చేయాలా చెప్పండి నాయన. మీరే న్యాయం చేయండి, దయ ఉంచి నాకు న్యాయం చేయండి నాయన. మీరు విచారించుకొని వచ్చి నేను ఎవరి జోలికి పోను, ఎవరి జాగాలోకి నేను పోలేదు. నన్ను ఇట్ట దౌర్జన్యం చేస్తున్నారు. ఇంక నేనేం చేసేది నాయనా? నాకు మీరే చెప్పండి, మీరే దిక్కు.